జై గురు దత్త, శ్రీ గురు దత్త. తెలుగు సినీ చరిత్రలో విలనిజం అంటే ఇదిరా అని తెగేసి చెప్పిన మేటి ప్రతినాయకుడు ఆయన. పరుషమైన డైలాగ్స్ దగ్గర నుండి ఆహార్యం, మేనరిజం, స్టైల్ అన్నిటిలోనూ వైవిధ్యాన్ని కల్పించిన గొప్ప విలన్ ఆయన. పాత తరం నటుల్లో ఎంతమంది విలన్లున్నా తక్కువ అని గుర్తుకొచ్చే పేరు ఆయనదే అనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. గొప్ప విశేషం ఏంటంటే ఆయన పేరుతో కాకుండా ఆయన ఇంటి పేరుతో ఒక ఇమేజ్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఆయనకు జ్యోతిష శాస్త్రంలో కూడా గొప్ప పాండిత్యం ఉన్నటువంటి వ్యక్తిగా సినిమా ఇండస్ట్రీలో ఒక ముద్ర మాత్రం ఉంది. ఆయనేనండి. ఆయన ఎవరో అనుకుంటున్నారా మీరు? ఆయనేనండి మన రాజనాల గారు. ఈరోజు రాజనాల గారి జయంతి పురస్కరించుకుని ఆయన జీవిత ప్రస్థానం గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జనవరి మూడో తేదీన నెల్లూరు జిల్లా కావల్లో జన్మించిన రాజనాల గారు, ఆయన పూర్తి పేరు రాజనాల కాళేశ్వరరావు గారు. చిన్నతనం నుంచి నాటకాలంటే పడి చచ్చిపోయేటటువంటి మనస్తత్వం రాజనాల గారిది. రాజనాల గారు యువకుడిగా ఉన్నప్పుడే తన మిత్రుడితో కలిసి నెల్లూరులో అడపాదడపా నాటకాలు వేసేవాడు. అలా ఒక సందర్భంలో తాను వేసిన ఎవరు దొంగ అనే నాటకంలో అవినీతిని పెంచి పోషించే ప్రభుత్వ ఉద్యోగులను విమర్శించడం జరిగింది. అయితే అప్పటికే రాజనాల గారు చిన్న వయసులోనే ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందండి ఆయనకి. అప్పటికే ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నాడు రాజనాల గారు. రాజనాల గారు వేసినటువంటి నాటకాన్ని చూసినటువంటి ప్రభుత్వంలో పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి, రాజనాల గారు ప్రభుత్వ ఉద్యోగి ఉండి ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నాటకాలు వేస్తున్నాడనే నెపంతో రాజనాల గారిని ఆ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు. అయితే రాజనాల గారు మళ్ళీ తాను కోల్పోయిన ఉద్యోగం కోసం వెతుక్కుంటూ వెళ్ళలేదండి. ఎందువల్లంటే ఆయన మీదకి ఆయన నమ్మకం ఉంది. నేను ఈ ఫీల్డ్లో అయితే నేను రాణించగలను, నాటకాల్లో అయితే నేను వెళ్ళగలను అన్న మనోధైర్యము, మరి ఇంకో ధైర్యం మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఆయన మళ్ళీ సస్పెండ్ చేసిన చోటకి ప్రభుత్వ ఉద్యోగానికి బతిలాడుతూ మాత్రం ఆయన వెళ్ళలేదు. కేవలం నాటకరంగం మీద దృష్టి పెట్టారు. సినీ నటుడు అవ్వాలని మద్రాసు పట్టణం వచ్చేసాడు. అయితే హెచ్ఎం రెడ్డి గారి నిర్మాతగా వచ్చిన ప్రతిజ్ఞ సినిమాలో ఏ పాత్ర దొరకపోవడంతో ఆఖరికి విలన్గా చేశాడు ఆయన. అయితే అదే సినిమా సూపర్ హిట్ అయ్యి తనకు మరిన్ని అవకాశాలు కల్పిస్తుందని ఆయన నిజానికి ఊహించుకోలేదు కూడా. ఆయన ఏదో హీరో కిందో ఏదో అనుకుని వచ్చారు, కానీ విలన్ పాత్ర ఆయనకి పడింది. ఆయన తొలి సంపాదన రెండు వందల రూపాయలండి.
తొలుత సాంఘిక చిత్రాల్లో నటించిన ఆ తర్వాత పౌరాణిక పాత్రలు కూడా లెక్కలేనన్నివి రాజనాల గారు వరించాయనే చెప్పుకోవాలి. ఒక కంసుడిగా, జరాసంధుడిగా ఆయన ఆయా పాత్రల్లో జనాల్ని మెప్పించారనే చెప్పుకోవాలి. శ్రీకృష్ణ పాండవీయంలో శిశుపాలుడిగా, అల్లూరి సీతారామరాజు చిత్రంలో బ్రిటిష్ మేజర్ గుడాలుగా కూడా రాజనాల గారు చాలా చాలా సహ సహజంగా నటించారనే చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల అరవై ఆరులో మాయాది మెగ్నిషిమెంట్ అనే హాలీవుడ్ సినిమాలో నటించి హాలీవుడ్లోనే గొప్ప పేరు తెచ్చుకున్నారండి. వాస్తవాన్ని మాట్లాడుకోవాలంటే హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా రికార్డు సృష్టించారే రాజనాల గారు అని మనం చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో పట్టు విడుపు లేకపోతే మొదటికే మోసం వస్తుంది అంటూ ఉంటారు మన పెద్దలు. ఈ మాట మాత్రం రాజనాల గారి విషయంలో మాత్రం ఖచ్చితంగా జరిగిందండి. అప్పట్లో దాదాపు నటులు, రచయితలు, దర్శకులు సిగరెట్లు కాల్చేవారు. అయితే చాలామందికి సిగరెట్ అలవాటు ఉండేదండి. సినిమా కంపెనీ వాళ్ళు మర్యాదకి సిగరెట్లు ఇచ్చేవారు. ఎవరెవరు ఏ బ్రాండ్ కాలుస్తారో తెలుసుకుని ఆ బ్రాండ్ సిగరెట్ ప్యాకెట్ అగ్గిపెట్టే ముందు పొద్దునే ఇచ్చేవారు అనమాట. ప్రతినాయకుడిగా తనదైన ముద్ర వేసినటువంటి రాజనాల గారు గోల్డ్ ఫ్లెక్ మాత్రమే కాల్చేవారు. ఈ గోల్డ్ ఫ్లెక్ సిగరెట్ మాత్రమే ఆయన కాల్చేవారు. ఆయన షూటింగ్కి వచ్చారంటే అది రెడీ చేయాల్సిందే గోల్డ్ ఫ్లెక్. ఆయన మేకప్ రూమ్ నుంచి వచ్చి కుర్చీలో కూర్చోగానే ఎదురుకుండా సిగరెట్ పెట్టే అగ్గిపెట్టే కనిపించేవి. సరే, రాజ్యలక్ష్మి వారి అంటే సుందర్లాల్ నహతా డూండి గారి బ్యానర్లో ఒక సాంఘిక చిత్రం షూటింగ్ జరుగుతోంది. రాజనాల గారు రాగానే ఆయనకు టేబుల్ మీద సిగరెట్ పెట్టే అగ్గిపెట్టే కనిపించలేదు. సిగరెట్ పెట్టె గురించి ఆయన అడిగారు, ఏమిటి నాకు సిగరెట్ పెట్టే అగ్గిపెట్టె పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ప్రొడక్షన్ వాళ్ళు ఇంకా కొనుక్కుని రాలేదండి అని ఒక ఆయన సమాధానం చెప్పారు. అయితే నేను మేకప్ వేసుకోను అని కోపం మీద వెళ్ళిపోయారు. సరే, రాజనాల గారికి ఒక్కసారిగా ఒళ్ళు మండిపోయింది. ఎప్పుడైతే ఆ సిగరెట్ పెట్టి రాలేదన్నారో ఒళ్ళు మండిపోయి, రాని వచ్చాకే వేసుకుంటానులే మేకప్ అని వేసుకోనని చెప్పేసి ఆయన భీష్మించు కూర్చున్నాడు. ఈలోగా షూటింగ్ మొదలైంది. రాజనాల గారు సెట్కి రాలేదు. అది గమనించినటువంటి డూండి గారు, ఏం రాజనాల గారు సెట్కి ఎందుకు రాలేదు అని అడిగాడు. ఆయన ఇంకా మేకప్ వేసుకోలేదండి, సిగరెట్లు వస్తే కానీ వేసుకోరట అని మేకప్ మ్యాన్ సమాధానం ఇచ్చారు. దాంతో డూండి గారికి కోపం ఎలా అయిపోయిందంటే నషాలని కంటేసిందండి. ఏంటి సిగరెట్ ఇవ్వాలన్నది ఖచ్చితమా? ఏమిటి ఇవ్వాలని ఏమైనా రూల్ ఏమైనా ఉందా? మర్యాదకి మనం ఇస్తున్నాం, దానికి ఇంత పట్టింపా? షూటింగ్ ఆపేస్తాడా? ఈ రోజు నుంచి మన కంపెనీలో సిగరెట్లు ఎవరికీ ఇవ్వకండి, అదే రూల్ కాదు, మనం ఏదో గౌరవంగా ఇస్తున్నాం వాళ్ళకి, ఇక నుంచి ఎవరో ఇవ్వ ఎవరికి ఇవ్వకండి, ఏ యాక్టర్కి కూడా ఇవ్వకండి. రాజనాల గారు పది నిమిషాల్లో వస్తారా లేదా మీరు కనుక్కోండి అనగానే ఈ సంగతి చెప్పు అని వేరే ఆయనకి చెప్తారు. వెంటనే వెళ్ళి రాజనాల గారికి చెప్పంగానే దాంతో పావు గంటలో రాజనాల గారి సెట్కు పరిగెత్తుకుని వచ్చారు. రాజనాల గారి పుణ్యం అంటూ అప్పటి వరకు ఈ సిగరెట్ల అలవాట్లు అందరికీ చేసిన వాళ్ళు ఆ సంస్థ వాళ్ళు ఇంకా అక్కడి నుంచి ఎవరికి కూడా సిగరెట్లు ఇవ్వడం మానేశారండి. అంటే ఒక చిన్న విషయం అందరినీ ఇబ్బంది పెడుతుంది అంటంలో రాజనాల గారిదే మనం తర్కణంగా తీసుకోవచ్చు. బాగా వయసు అయిపోయిన తర్వాత మద్రాసు నుండి హైదరాబాద్ వచ్చేసినటువంటి రాజనాల గారు చాలా ఇబ్బంది పడ్డారండి. అంటే ఒక వ్యసనం ఒక మనిషిని నాశనం చేస్తుంది అంటానికి రాజనాల గారి జీవితాన్ని ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. అది చిన్నదే కావచ్చు, కానీ మొదట్లో చిన్నగా ప్రారంభమైన వ్యసనం రాను రాను పెద్దది ఆయన్ని పూర్తిగా నాశనం చేసిందనే మనం మాట్లాడుకోవచ్చు. ఆయన జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే తాగుడనే వ్యసనం ఆయన ఆస్తుల్ని పోగొట్టేసిందనే మనం మాట్లాడుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఆయన భార్య మరణించాక చాలా రోజులు బయట ప్రపంచానికి ఆయన కనపడలేదు. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా తారుమారు కావడంతో భీమాంజనేయ అనే సినిమాను స్వయంగా నిర్మించాలన్న ఆయన కోరిక కూడా తీరలేదండి. ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకున్నారు రాజనాల గారు. హైదరాబాద్లో అమీర్పేటలో ఆయన ఉండేవారు. ఆయన కుమారులో ఒకరు మరణించగా మరొకరు ఇల్లు విడిచి వెళ్ళిపోయారనేదే వార్తలు అలా అటు ఇటు చక్కర్లు కొట్టాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగు వీరులు ఎవరనే సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు సెట్లో జరిగిన ప్రమాదం వలన రాజనాల గారి కాలు కూడా పోయిందని చెప్పుకోవచ్చండి. ఆ తర్వాత అవకాశాలు కూడా ఆయనకి బాగా తగ్గిపోయాయి అనుకోండి. రాజనాల గారు తన చివరి రోజుల్లో ఆర్థికంగా చాలా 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 ఇబ్బంది పడ్డారండి. అయితే ఆయన ఆయనకు వచ్చిన పాండిత్యం, జ్యోతిష్యం అనే పాండిత్యంతో ఆయన చక్కగా చక్కగా ఆయన జీవితాన్ని ఆయన గడపగలిగాడు. అనంతరం ఆయన చెన్నైలో కూతురి దగ్గరికి వెళ్ళారు. రాజనాల గారికి అక్కడే శేష జీవితం గడుపుతుండగా రాజనాల గారికి అనుకోని కారణాల దృష్ట్యా గుండెపోటు రావడంతో చెన్నైలోని విజయ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఒకటిన చెన్నైలో మరణించారండి. విలనిజంలో హీరోయిజం చూపించిన రాజనాల గారు జ్యోతిష శాస్త్రంలో కూడా గొప్ప ప్రవేశం ఉన్నటువంటి నటుడండి. సినిమాల్లో మాట్లాడుకోవాలంటే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు జ్యోతిష్య శాస్త్రంలో పాండిత్యం ఉన్నటువంటి వ్యక్తులు. అటువంటి పాండిత్యం ఉన్నటువంటి వ్యక్తిగా మనం మాట్లాడుకోవచ్చు. తన ప్రతినాయక లక్షణాలతో వెండితెరను సుసంపన్నం చేసిన రాజనాల గారు ఆయన జీవితంలో గెలవలేకపోయాడనే చెప్పుకోవాలి. వాస్తవానికి మాట్లాడుకోవాలంటే ఆయన జీవితంలో విలన్ ఎవరయ్యా అంటే విధే ఆయనకి విలన్గా ప్రవర్తించి ఆయన జీవితాన్ని నాశనం చేసిందనే మనం మాట్లాడుకోవచ్చు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఎందువల్లంటే ఒక నటనలో ఒక తారాస్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి మన రాజనాల కాళేశ్వరరావు గారండి. వారికి ఖచ్చితంగా మనసున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన నటనకి, ఆయన చేసిన నటనకి ఖచ్చితంగా మనం దృష్టిలో పెట్టుకుని వారికి ఘనమైన నివాళులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.